మరి పట్టుకో పట్టుకో, వాడు వెళ్ళిపోతుండు మళ్ళీ. వాడు వేరే అమ్మాయితో దొరికిండంటే గాయస్ బెల్ట్ తీసుకొని కొడతాడు.
మళ్ళా ఫోన్ మాట్లాడుతున్నా.
ఏడునో తెలియాలి కదా.
మిస్ అయిపోతుండు గాయస్. అమ్మ తోడేసి చెప్తున్నా, ఏమన్నా ఒక్కసారి రా. కొట్టా కొట్టా కొట్టా, అమ్మ తోడు ప్రామిస్ కొట్టా. ఇక్కడ ఇక్కడ
అదేముంది చెప్తా, నేను చెప్తా.
బంగారం అంట. బంగారం ఓవర్రా బంగారం.
చెప్తా
నీకు పెళ్లి అవుతుంది, నీకు పెళ్లి అవుతుంది.
ఎదవలకే ఎదవ పనికి మళ్ళీ చెమట తాగుబోతు కుయ్య.
ఆధార్ కార్డు సంపూర్ణ గ్రాండ్
అంత నమ్మకంతో మనకు పంపిస్తే నువ్వు ఏం చేస్తున్నావు?
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఎవరు మాట్లాడితే ఎవరని చూడవా? నడువు పిచ్చా అన్న
లోపలికి లోపలికి
అదే వద్దు, అవసరం లేదు, ఇక పంపించేసి కూడా ఇట్లా వేస్తే ఎవరిని వస్తుందిరా?
పాప వీడియో చేస్తా అని పోయింది అక్కడ Kattappa ఎమ్మడి.
Kattappa ఏమంటి ఆ వీడియో చేస్తా అని చెప్పి వచ్చిర్రు.
ఎందుకు చెప్పలేదన్నా?
ఏం చెప్పాలా ఇప్పుడు? ఏం చెప్పాలా? గలీజ్ ఉండదా? ఏం చెప్పాలా నీకు? సిగ్గు. Guys welcome back to Pareshan family అనమాట. సో ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ వీళ్ళైతే చెప్తారు Kattappa ఎన్నో బయటికి పోతుండంట ఓనో కలవడానికి. నీకెట్లా తెలుసు?
అనే ఫోన్లో ఉండి హలో వస్తున్నా ఆగు ఐదు నిమిషాలు ఆగు, అన్న వాళ్ళు ఉన్నారు జల్లు వస్తున్నా ఆగు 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 అని చెప్తున్నా ఆమెకి.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ అవుతుంది. ఏం చేద్దాం చెప్పు?
పట్టుకుందాం మనం, మస్తు మజా వస్తుంది, గుండెలు పైన బల్ల బల్ల కొట్టచ్చు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
సో గైస్ వానికి ఆల్రెడీ వానికి కొన్ని రోజుల్లో పెళ్ళి ఉంది, మళ్ళీ ఓన్ కలవనికి పోతుండేది. ఇన్ కేసు వేరే అమ్మాయి అయితే ఖచ్చితంగా దెబ్బలు పడతాయి. అండ్ ఇవాళ అయితే షూట్ ఏం లేదు యాక్చువల్లీ ఇవాళ అంతే.
ఏం పని?
ఏం చేస్తుర్రా?
స్నానం చేసినా ఉట్టి కొడుకు నార్మల్గా.
దా బాబు నడు మనం పోదాం దా.
నేను కింద వేసి వస్తా, తినేసి వస్తా. ఆకలి పొద్దు నుంచి తినలేనా?
ఏం తిన్నా?
తినలేను.
వద్దు, అవసరం లేదు, కూర్చోరా.
ఆకలి అవుతుందా?
పోయేసి వస్తాను.
ఏడికి Kattappa?
గీడా సంపూర్ణంగా తినేసి వస్తావు.
నాకు కూడా ఆకలి అవుతుంది.
ఎవరు?
వాడు కూడా వస్తాడు పో.
నేను వస్తా, నేను తినేసి వస్తా. నువ్వు తిన్నావు కదా, అన్నవాడు తిన్నాడన్నా ఇందాక.
పార్సల్ తేవాలి.
ఆ, తెస్తావు.
అరే పో, పార్సల్.
నా కూడా తీసుకురా.
ఎవరికి ఒక్కరు తెస్తా, ఇక అందరు తెస్తారు. ఇక తాళమీయు, తాళమీయు.
అరే ఎవరికైనా తీసుకోవరా.
నేను వస్తా ఆగు.
నేను పార్సల్ తెస్తాను చెప్పినా కదా, నేను పార్సల్ తీసుకొని వచ్చాను. కొంచెం పని ఉంది అట్లనే, ఇద్దరు ఆధార్ కార్డ్ చేయించుకోలేదు, లెటర్ తక్కువ పడ్డది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
No problem man.
సరే జల్లిరా జల్లిరా.
చూసినావా ఇట్లా పోతుంది చూసినావా?
వీడు
ఇందాక ఒక ఆమె
ఒక ఆమెతో మాట్లాడిండంట.
ఆ, ఆగు వస్తున్నా అని అన్నాడు. అందుకు ఇప్పుడు పని పైన పోతున్నా అనుకుంటా.
ఫాలో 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 చేసాం. అరే రే, రే, పట్టుకో పట్టుకో, వాడు వెళ్ళిపోతుండు మళ్ళీ.
వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా పోతున్నావు.
వాడు వేరే అమ్మాయితో దొరికిందంటే గాయస్ బెల్ట్ తీసుకొని కొడతాడు.
మంచిగా
కిందకి రా, ఎక్కడ?
వాడు దొరకాల.
అన్న ఏ ఆంటీ ఫోన్ చేసి ఉంటుందా ముసలి అన్నకు ఫోన్ చేయరు.
ఆధార్ కార్డ్ అంట ఇవాళ. ఆధార్ కార్డ్
సండే రోజు ఆధార్ కార్డు అన్ని బంద్ ఉంటాయి అన్న.
అయిపోయిన వాడు చంపేస్తా.
కొంచెం వెనకాల కనుక్కోరా, లెఫ్ట్ లెఫ్ట్ కాదు అంత అనుకో.
ఇంకా రాలే, ఇంకా రాలే. కట్టపనా?
ముసలోనికి ఎవడు ఫోన్ చేస్తాను అమ్మ.
ఏడా తిరుగుతున్నట్టు?
imran కూడా ఫోన్ చేయరు. చూడలే.
లెఫ్ట్కి లెఫ్ట్కే పోయిండు.
వెనకాల పెట్టుకోవా కాలు ఇది.
నువ్వు చెత్త కొంచెం ఇంకా కట్ట.
ఏడు ముసలోడు?
ఫోన్ మాట్లాడుతుండు.
ఫోన్ ఫోన్ మా వాడు వేరే పోరితో దొరికిండు అనుకోరా, కథమే షార్ట్ అనుకో,
ఆగిండా?
ఏడమైంది?
కథమే అనుకోవాలి.
ఫోన్ మారుతున్నా బ్రో.
ఫోన్ మాట్లాడుతుండు.
అదే అదే
హాయ్ హాయ్ అన్న. ఈ అమ్మ నీకు కూడా ఫోన్ చేయరు, ఆయనకు చేసిరా నా ఫోను.
అరే నాకు పెళ్ళి అయిపోయిందిరా, నాకు అవసరం కూడా లేదు, అర్థమైందా?
ఆవు ఆవు Kattappa కి పెళ్లి కాల్సినాడు, ఇంత గలీజని అనుకోలేదు పాప మా అమ్మాయికురాలు.
అరే ఆమె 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 జెస్సీకి ఫోన్ చేయి, ఏడుంది అడుగు. జెస్సీకి ఫోన్ చేయి.
పోయి పోయి ఆ బట్టలు కొట్టిర్రు ఇంతమంది. ఎక్కడున్నావు జెస్సీ? బయట ఉన్నావా?
బయట ఉన్నావా? అయ్యా ఏమో Kattappa నీకేమన్నా ఫోన్ చేసిండా? చేయలేదా? సరే సరే.
సరే సరే సరే,
సో గైస్ వేరే అమ్మాయి దగ్గరికి పోతున్నాడు.
పక్క హండ్రెడ్ పర్సెంట్ వేరమ్మాయి.
నడు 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 బగాయిపోయి. అరే మెల్లగా పోనీ. అరే
దరిద్రం దరిద్రం ఏమి
పెట్రోల్ అయిపోయిందా? నీ బండి అయిపోయిందా? మరి ఏం చేయాలి?
అది రైట్ సైడ్ ఉంటుంది కదా.
లెఫ్ట్ లెఫ్ట్ ఉంటుంది ఈయనే, లెఫ్ట్ లెఫ్ట్ ఈయనే. అన్న ఇక్కడికి పోతున్నా, వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతాను, మీరు దిగురు. అరే మీరు ఈ బండి ఎక్కురా, ఈ బండి ఎక్కురా. అరే మీరు ఇద్దరు దిగురు.
దిగురి మీరు దిగురి.
మా ఇద్దరు నిలబడి
అయ్యో ఇట్లా నొక్కుతావు పెట్రోల్ వేయించుకో.
అయ్యా మా దగ్గర ఫోన్ కూడా లేదు.
గాయస్ గాయస్ వాళ్ళ బండ పెట్రోల్ అయిపోయింది.
నా ఫోన్ పెట్టుకో.
అరే వాడు ఎడబోయిండు,
అటు
Right right right
ఎడబోయిండు,
right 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 right
right right
right ఆడేస్తా.
right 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 right
right right. పోనీ అన్న, పోనీ అన్న. నా సిగ్నల్ పడక ముందుకు వెళ్ళిపోయినా అన్న, సిగ్నల్ పడక ముందుకు వెళ్ళిపోయినా
అరే ఆ బండి నూపుతావా కొంచెం?
తోచుకోటన్నా.
అరే ఎడబోయిండు రా భయ్. హాయ్ హాయ్, ఎడబోయిండు?
హలో హలో, అంటే వాడు రైట్ కొట్టిడు.
రైట్ అయితే కొట్టినా.
జర్రాల
ఈ అమ్మ ఎప్పుడు కూడా దరిద్రం మనకే చుట్టుకొని ఉంటుంది. ఓ ఓని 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 దొరుకుతాడు ఏడవాడు.
ఎడబోయిండు, రైట్ లెఫ్ట్?
రైట్ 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 పోతాడు, రైట్ పోతాడు అన్న.
ఏ రైట్ పోడు, స్ట్రైట్ పోతున్నా కూడా.
రైట్
పెట్రోల్ వేయించుకోవాలా భయ్ నువ్వు?
నాకు తెలియదు, నేను ఇక్కడ కొట్టించుకున్నా.
హాయ్ హాయ్ అరే
హాయ్ హాయ్ వెళ్ళ ఉందా?
అరే ముంగడ పోయింది, ముంగడ పోయింది, ముంగడ ముంగడ.
ఓని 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 ఓని
నా క్యాంపస్ చెప్పాను ఆయనకి.
క్యాంపస్ లోనే కలిసేది ఎవ్వరైనా.
అవ్వ నన్ను ముంగ మెల్ల మెల్ల.
మెల్ల మెల్ల ఏంటన్నాడు ఉండగా మెల్లనే పోని.
గాయస్ లొకేషన్ గుడ్డు
లేవో పట్టుకోమా అన్న డైరెక్ట్ ఎడిపోతున్నావు అని చెప్పి, ఎడిపోతున్నావు అని పట్టుకోనా డైరెక్ట్ అయిపోతుంది. చీ, ఇంత సైలేదు వెనకెళ్ళే ఉన్నాం మనం, పట్టించుకోవట్లేదు అది కూడా. ఛీ, అందుకే ముసలోడని పేరు వచ్చింది.
పట్టుకోమా? ఏడ ఏడబోతున్నా మనమే పట్టుకోమా?
పట్టుకోమా.
మళ్ళా ఫోన్ మాట్లాడుతున్నా.
ఏడునో తెలియాలి కదా.
ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నా పట్టుకోము కదా, అయిపోతుంది.
ఫోనా? వద్దు వద్దు ఆగు, డైరెక్ట్ అలా ముఖాన్ని పట్టుకోవాలి, లేకపోతే మళ్ళా ఇంకా రాలే అని చెప్పి ఆమె వెళ్ళిపోగల మనం పట్టుకో. ఈడదాకా వచ్చినాం, పట్టుకోనా.
ఏంట్రా ఏడబోతున్నావురా? ఏడబోతున్నావు?
ఎవరు ఫోన్లో ఎవరు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
వాడు ఫోన్ చూసుకో. అరే Kattappa
అదే ఉరికిపోయినా దొంగ.
జల్దీ కూర్చో, జల్దీ కూర్చో, కూర్చో, బండి కూర్చో. బాగా మిస్ అయిపోతుండు గాయస్.
అన్నా మిస్ అయిపోయినా.
అరే ఆవు
Kattappa ఏమనము ఏమనం ఏమనం
ఏమన్నా రాయిగో.
అన్నా వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
అరే నువ్వు పోయినావు అనుకో, ఇంట్లో రానియా, ఇంట్లో రానియా నా మాట నువ్వు బండి ఆఫ్ చేసిన.
అను
ఇకరా ఏమన్నా, ఇకరా ఏమన్నా అన్నప్పుడు ఏమన్నా ఏమన్నా అన్న ఏమన్నా ఇక్కడ ఇక్కడ ప్రామిస్ ఏమన్నా ఏ ఏమన్నా అన్న అమ్మ తోడేసి చెప్తున్నా, అమ్మ తోడేసి చెప్తున్నా ఏమన్నా ఒక్కసారి రా.
ఏమనము ఇట్రా
కొట్టా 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 అమ్మ తోడు ప్రామిస్ కొట్టా. ఇక్కడ ఇక్కడ బండి తీసుకురారా.
రా
కొట్టా అమ్మ తోడేసిన కొట్టా.
కొట్టావు.
అరే ఫోన్ గుంజుకోరా.
ఆధార్ కార్డు ఈడనా నీకు చేపించేది? కొట్ట అమ్మతోడు కొట్టా.
నువ్వేం చెప్పినావు ఆధార్ కార్డు?
అరే నీకు కొడితే చెప్పురా, నీకు కొడితే చెప్పు.
రా పట్టుకో.
ఏం కొట్టా ఇక్కడ?
ఆధార్ కార్డు చేతిలో పట్టుకో.
ఇగో ఏం కొట్టా, బండి ఈడ సైడ్ పెట్టరా భయ్. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కొట్ట అని చెప్పినావు అన్న, మాట ఇచ్చినావు నువ్వు కొట్ట అని.
కొట్ట ఏం కొట్టా ఇక్కడ?
చెప్పు.
ఫోన్ ఫోన్ ఏం కొట్టా? ఫోన్ ఫోన్ అరే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? అది phone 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 password password six three నేను చెప్తా six three double two five seven
six three double two five seven. Okay
మార్చిన.
అదే
అన్న ఇడువనా చెప్తా చెప్తానా ఇడువనా అన్న అన్న అరే ఆగన్నా.
ఎవరితో మాట్లాడింది? అదేముంది ఏముందిరా?
చెప్తా నేను చెప్తా చెప్తా
బంగారం అంట.
బంగారం ఎవర్రా బంగారం?
చెప్తా,
నీకు పెళ్లి అవుతుంది, నీకు పెళ్లి అవుతుంది.
ఎదవలకే ఎదవ పనికి మళ్ళీ చెమట తాగుబోతు కుయ్య.
నేను కొట్టచ్చు కదా. ఎవరు బంగారం? ఎవరు
బంగారం ఎవరు?
ఇది అన్న కొట్టాను ఇది చెప్తానా?
బంగారం
చెప్పనికి నేను ఏడుకోను.
సరే ఆగనా పట్టుకుంటా.
బంగారం బంగారం ఎవరు?
అన్న ఎవరు లేరన్నా.
అదే
ఫోన్ చేస్తా బంగారం.
లేదు ఈడ ఫుడ్
ఓ ఓ ఓ
వద్దానా?
ఆగు, మా నువ్వే మాట్లాడు ఇప్పుడు తెలుస్తుంది ఎవరు.
నేను తిన్నీకి వచ్చినా
తిన్ని కాదు ఆగు.
హలో హలో, ఏడు నువ్వు వస్తాను కదా, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? ఏడున్నావు నువ్వు?
చెప్పమ్మా మాట్లాడ.
రా తొందరగా.
ఏంది?
రా వస్తాన్నావుగా, ఎంతసేపు వెయిట్ చేయాలి?
వస్తున్నా వస్తున్నా ఆగు.
తొందరరా.
ఏందన్నా?
అన్న వాళ్ళు ఉన్నారు, ఒక రెండు నిమిషాలు ఆగు. ఏడున్నావు అన్నాడు.
కట్ చేసి
మళ్ళీ ఫోన్ చేయి, మళ్ళీ ఫోన్ చేయి.
అరే అన్న వద్దానా
ఏడ పోతున్నావు?
అన్న మనం ఇందాక ఫోన్ చేసి
ఎవరు
ఎవరు?
ఇందాక
హలో చెప్పు.
హలో అన్న వాళ్ళు ఉన్నారు, జరసేపు ఆగు, వస్తున్నా ఆగు. నువ్వు ఏడు నువ్వు?
నువ్వు ఏడ కూర్చున్నావు అన్న ఉన్నాను, ఏడికి రమ్మను.
ఓ లొకేషన్ ఎవరు లేరు, జర లొకేషన్ పెట్టావు ప్లీజ్, మర్చిపోయినా.
ఎవరున్నారు? మూతి వదులుతుంది నీది. నువ్వు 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 చెప్పిన లొకేషన్ కైనా నేను వచ్చింది.
నేను మర్చిపోయినా.
ఆ, ఆ, నువ్వు చెప్పిన లొకేషన్ మర్చిపోతావా? ఏమైంది?
ఏం కాలేదు.
నడు నడు, నీకు నీకు తెలుసానా? తెలుసా నేనకి?
అరే నాకు అరే నిజం.
నడు తెలుసు.
చెయ్, చెయ్. చెయ్, నొప్పుందన్నా.
ఏడవేను? ఏడవేను?
అరే అన్న
అన్న మనం ఫోన్ చేసి ఏం చెప్పింది అన్న?
బండి కూర్చో.
మనం ఫోన్ చేసి అవు నేను ఎక్కుతా.
తిందామని వచ్చినా షూట్.
ఇంకా దొరికినా కూడా నా చేయి నొప్పి ఉంది.
నీ బండి ఆ బండి ఎక్కించుకో.
ఆ బండి కాదు, లొకేషన్ చూపి. లొకేషన్
ఆధార్ కార్డు చేయించుకొని వస్తాను.
ఆధార్ కార్డు కాదు, ఇటు రా నువ్వు రా. ఎక్కు.
ఏమ్రా మీరు ఈ చెట్లలో ఏం పని రా? నా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది రా. నా ఇజ్జత్ ఈడ ఈడ ఏం అవసరం నీకు?
ఇలా బావకు తెలుసా?
అన్న వాళ్ళ ఇంట్లో పంపిస్తే మాట్లాడదామని చెప్పి పిలిచి
ఏం మాట్లాడనీకి?
అంత మాట్లాడితే మనం అంత ఫ్రీడమ్ ఇస్తున్నాం ఆఫీస్ లో.
ఏం పని? ఆగు, ఆగు. అరే అరే ముళ్ళులు ఉన్నాయి, గుచ్చుకుంటాయి.
ఆగు. ఇంటికి
అది కాదు, ఈ చెట్లలో ఏం పని?
అన్న చెట్ల కాదన్న, ఆడ మాట్లాడదాం ఒక ఐదు నిమిషాలని మాట్లాడదామని పిలిచిన.
ఆధార్ కార్డు, సంపూర్ణ గ్రాండ్.
అంత నమ్మకంతో మనకు పంపిస్తే నువ్వు ఏం చేస్తున్నావు?
అవ్వాలా అన్న?
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
కట్టే ఒకసారి మళ్ళీ ఫోన్ చేయి.
నువ్వు మాట్లాడు.
ఆగు, నేను చెప్పు
అరే వద్దన్నా.
పాస్వర్డ్ మర్చిపోయాను.
తమాషా చేయొద్దు.
ఆగు. ఉమ్, చీ, ఇంత గలీజుగా అనుకోలే నేను.
అరే నే- అన్న మాట్లాడదామని పిలిచిందన్న, కావాలంటే అడుగు.
ఇంట్లో చెప్పాలా నేను?
ఎవరు వద్దన్నా, వద్దన్నా, అన్న వీడియో పెట్టి గలీజ్ అవుతానా, వద్దన్నా ప్లీజ్.
ఈడికి ఎందుకు వచ్చిర్రా?
హలో హలో ఏడా? హలో
ఏడనో జర జాగ మర్చిపోయినా, నాకు ఒకసారి పెట్టవా?
నచ్చింది. మళ్ళీ ప్లేస్ మర్చిపోయినా అంటావు.
ఆ?
దొంగ తొందరరా.
నేను మర్చిపోయి లొకేషన్ పెట్టవా ప్లీజ్?
సరే పడుతుందా.
ఇప్పుడు అడుగు వెనక తెలుస్తుంది ఎవరు పిలిచిరు.
ఎవరు పిలిచిర్రు? ఈడ ఈ చెట్లలో ఏం పనిరా?
అన్న ఈ చెట్లలో కాదన్నా. అలా కొట్టకాడ కొట్టని మాట ఇచ్చినావు, కొట్టని మాట ఇచ్చినారు, ఊసిపోతుందో పాయింట్. అరే కొట్టని మాట ఇచ్చినావు అన్న.
సరే ఏడవడదా?
ప్లీజ్ అన్న. నాకే తెలియదు అన్న.
ఆమె ఏడుందో నీకు తెలియదా?
తెలియదు, నిజం తెలియదు. అరే లేదన్న, నిజం.
లేదురా, మీరు బయట నాకు అడగకుండా ఇట్లా కలుస్తారు.
తినేసి వస్తాను, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలలో మాట్లాడు.
చెట్లలో ఏం పని?
ఈ చెట్లలో కాదన్నా.
నా జిందగీ నా జిందగీ పర
ఎక్కించుకో బండి బండి ఎక్కు.
అన్న, అర్థం చే-
బండెక్కు, బండెక్కు, బండెక్కు. అరే, వాడు బండెక్కు.
నేను వస్తా పో అన్న.
తీ, వస్తా కాదు, నేనే మంచిగా అన్నా, కొట్టా అన్నా కొడతలేను.
కొడతనే ఉన్నావు నువ్వు, కొట్టాను అన్న, నేను అర్థం చేసుకోను.
నేను ఉన్నది నేను వాళ్ళ అన్నకు ఫోన్ చేసి
అన్న వద్దన్నా, అరే అన్న, అన్న.
మాకు ఏం అవసరం రా బయట?
ఒక పది నిమిషాలు మాట్లాడు.
బయట ఏం ఏం మాట్లాడతారు?
ఆఫీస్లో మాట్లాడుతున్నారు వచ్చినప్పుడు.
ఆఫీస్లో మాట్లాడు, చెట్లలో ఏం మాట్లాడతారు?
నడు నడు నడు.
చెట్లలో ఏం పని రా నీకు?
అన్న, ఇక్కడ కాదన్నా, ఎప్పుడు వచ్చినా?
నీకు తెలుసు లొకేషన్.
ఏడా? ఎప్పుడేది? ఈడ
పోనీ, తీసుకో లొకేషన్ కార్డు.
లొకేషన్ కి తీసుకో.
నాకే తెలియదు అన్న లొకేషన్.
తెలియదు, తెలియదు, అబద్ధం ఆడుతున్నానా? తెలుసు.
స్పాట్కి వచ్చిందట. తెలిస్తే ఎంత గలీజ్ ఉంటది.
ఆ, వాళ్ళ ఇంట్లో అన్న, ఒకవేళ వాళ్ళ ఇంట్లో కూడా బయట పోతా అంటే పంపారు, ఆఫీస్ కాడికి వస్తా అంటేనే పంపిస్తారు.
అది ఆలోచించా, అన్న, ఇద్దరు
బంగారం మళ్ళా బంగారం.
బండ బండ అప్ అప్ స్టాప్ here.
Hello
చెప్పు.
ఏమన్నా నువ్వు?
ఐదు నిమిషాలల్లా నీ దగ్గర ఉండకపోతే నాకు అడుగు. ఓపిక పట్టినావు కదా ఇంతసేపు, కొంచెం సేపు బట్ అర్థం చేసుకోవాలి. ఇంత చెప్తే
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ?
ఎంతసేపు నుంచి అర్ధ గంట అవుతుంది నేను వచ్చి.
వద్దా అంటే కదా, గంట అయినా ఆగాలి, అర్థం చేసుకో జరా ప్లీజ్.
నేను పోతా, పో.
నీకుంది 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 అది కన్ఫర్మ్.
ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో, వస్తున్నా.
నన్ను అన్న తెలుసా నేను
అన్న కాదు, ఆమె చెంపవాళ్ళు అవుతుంది.
ఆమె బాగా కొట్టాను ఇద్దరు.
వాళ్ళ అన్న మీ మీ అంతా ఆగు, ఆడ పోయినాక లేదురా మీకు ఈడ ఎవరైనా పట్టుకొని
ఫోన్ చేయాలా? ఆడ వెనక చేయొచ్చు.
నిమిషాలు కూర్చోండి.
చెట్లలో ఏడ కూర్చుంటారు రా, ఏడ కూర్చుంటారు చూపి, ఏడ కూర్చుంటారు
మెల్ల స్లో.
ఏడున్నావా, ఏడున్నావు?
మెల్లగా మెల్లగా. నాకు తెలుసు.
లొకేషన్ చూపి, నువ్వు మళ్ళా తిప్పినావు అనుకో, చంపేస్తాను. ఏడరా? ఏడుంది?
నేను
పో, ఇంటికి పో, అరే బాబు, ఇంటికి పో. నేనున్నా అని చెప్పకు, పట్టుకురా కాదు.
ఏడా ఏడా ఏడున్నారు?
నేనున్నా అని చెప్పకురా, అరే.
ఆ, ఓకే చెప్తా చెప్తా పట్టుకొస్తా అడిగాను.
పిచ్చిదానిలాగా ఫోన్లా పక్కకి ఎవరు మాట్లాడితే ఎవరని చూడవా? నాకు పిచ్చిదానా అన్న వచ్చిన పిచ్చిదా
అన్నా
పిచ్చిదా అర్థం చేసుకో.
అన్ని ట్రై ట్రై.
అరే అరే
ఎటు పోను అంటే నువ్వు ఇరికిచ్చింది ఒక పూట.
గోవిందా గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా అయ్యిందా అయ్యిందా.
సౌండ్ వినిపిస్తలేదు అన్న వచ్చిందా అని.
నేను బయటకు వచ్చిందని చెప్పినా.
ఓ కింద పడతా.
అరే కెమెరా ఆపే. ఏయ్. అరే కెమెరా అరే వద్దన్నా.
ఈడ దాకా వచ్చినావు దొరకరా ఎప్పుడు? పెళ్లి కాదు మరి.
అర్థం చేసుకోరు.
తక్ తిన్ తిన్ థా థా తక్ తిన్ తిన్ థా.
ఆ? బయట బయటకు పోయారు, బయటికి బయటికి.
నేను అడిగిన Kattappa ఫోన్ చేసినా అని అడిగితే లేదు అన్నావు. మీరు ఆఫీస్ లో కలుసురా, మళ్ళీ బయట ఏం పని?
మాట్లాడదాం.
ఏడ ఈడ ఈ పార్క్ లో ఏం మాట్లాడు?
అందరూ ఉట్టి
నా చె-
ఈడికి వెళ్ళి ఆడ రోడ్ ఆడ పోయి మాట్లాడదాం, గలీజ్ ఉంటుంది, అందరు చూస్తారు. సిగ్గుందారా నీకు కొంచెమైనా? నడు తీసుకో, ఆ ఫోన్ తీసుకో, వస్తారు వాళ్ళు. నడు.
ఎంతమంది చూస్తున్నారు చూడు మరి.
ఫోన్ చేయి.
అబ్బా, గట్టిగా అయితే.
పోతురు పోతురు వాళ్ళు పోతురు.
అరే ఏయ్, కట్టప్ప. అరే కూర్చోబే. అరే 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 వాళ్ళ అన్న చేస్తా పోర్రి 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 వాళ్ళ అన్న చేస్తా పోర్రి.
అలా అన్నకి చేస్తున్నావు, అలా అన్నకి. ఓను ఇంటికి ఆటోమేటిక్ వస్తాడు. ఇంటికి పోను.
వద్దు, రాకు రాకు, పో తిరుగు రే తిరుగు రే, వాళ్ళ అన్న చేస్తా పో పో తిరుగు తిరుగు, వాళ్ళ అన్న చేస్తా పో పో.
పో పో.
ఎందుకు వస్తున్నారా పో పో, ఎందుకు వస్తున్నావు పో పో, ఎందుకు వస్తున్నావు పో.
ఓని ఆగు ఆగు. ఇంటికి నువ్వు ఇంటికి పోను వస్తాడు ఆటో.
ప్లీజ్ కాదు, ప్లీజ్ ఇంటి కాదు.
ఆరా
చెప్పలే ఇట్లా చెప్పలే, చెప్పకుండా కలుస్తున్నారు.
మళ్ళీ ఏడుకో మళ్ళా.
వీడియో వీడియో ఆపు కాదు నువ్వు. ఇగో నువ్వు ఆఫీస్కి పంపిస్తున్నారు కదా, మళ్ళీ నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు? ఆడ ఏమైనా మంచి చెడు అయితే ఎవరు బాధ్యత, ఎవరిని అడుగుతారు?
ఒక ఐదు నిమిషాలు నేను తినేసి వచ్చేంత టైంలోనే వద్దాం అనుకున్నాను అన్న, కొంచెం మాట్లాడదామన్న నా పెళ్లి గురించి అన్న.
నీకు ఆడ ఏం పని? ఏం మాట్లాడతావురా? ఆ ఆఫీస్లో మాట్లాడుతురు కదరా.
ఆడ ఎవరు మాట్లాడేసి ఒక్క నిమిషం కూడా మాట్లాడి ఏదో ఒక ఆరు
మాట్లాడుకొని ఇస్తలేరన్న మమ్మల్ని ఫ్రీగా, అందుకే మేము పోయినా మాట్లాడుతున్నామని చెప్పి.
ఇంకా కొన్ని రోజులు అయితే మాట్లాడుకోర్రి.
ఒక పది నిమిషాలు అన్న పెళ్లి గురించి మాట్లాడుతున్నామన్నా.
ఏం పెళ్లి గురించిరా మీరు మాట్లాడండి. నువ్వు నీకు ఫోన్ చేస్తే ఏమన్నావు?
ప్లీజ్ అన్న.
బయటికి పోతున్నా అన్న,
ఎందుకు కలుస్తున్నా అంటే అయిపోతుంది కదా.
బయట అయిపోతుండే, ఏమేమి ఏమనకపోతుండే, లైట్ తీసుకుంటుండే.
చెప్పొద్దని చెప్పిండు అన్న, అందుకని చెప్పలేదు.
నేను ఎందుకు ఫాలో, వాడు వేరే అమ్మాయితో తిరుగుతుండేమో కొడదామని వచ్చిన.
నేను ఎవరితో తిరుగుతాను అన్న, ప్లీజ్ అన్న, అన్న నీ కాలు మొక్కుతాను.
కానీ చూస్తే నువ్వు ఉన్నావు ఈడ. ఆగు ఆగు రాని, ఆరిక వస్తుంది, ఆరిక వస్తుంది,
కాలు మొక్కే అవసరం లేదు, కాలు మొక్కే అవసరమే
ఫోన్ ఇచ్చే ఫోన్
హారిక is కమింగ్.
లేదు.
అన్న, ప్లీజ్ అన్న, అర్థం చే అన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న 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 డిలీట్ వీడియో వీడియో ఆపేయి అన్న, ప్లీజ్ అన్న.
ప్లీజ్ ప్లీజ్ లేదు, ఏం లేదు, వద్దు. కాలు మొక్కే మీరు తిరిగే ముందట కాలు మొక్క అది ఆలోచించ అవసరం లేదు, వద్దు, అవసరం లేదు.
అరే అన్న అర్థం చేసుకో అన్న, ఇట్లాంటివి పెడతారా అన్న?
నడు అందరు వస్తున్నారు. అరే బయట తిరుగుతున్నా చెప్పాలా?
అరే అరే వస్తాలే ఇచ్చా. అరే కెమెరా ఆపేరా.
ఏడున్నారు కనిపించిరా మీకు వీళ్ళు? Kattappa ఏడున్నాడు? ఎంకల్ కలిగి పోయినా ఏంది? ఎంకల్ వెళ్ళిపోయినా?
చెప్పిండు నాకు ఫోన్ చేసి.
నాకు ఆలు కనబడ్డారన్న, నాకు ఆలు కనబడతాను వస్తున్నా.
ఇప్పుడు ఏడ కనిపించారు?
ఇట్లా పోయిరుగా
పట్టినాం ఇప్పుడు, చెప్పకుండా బయట తిరుగుతురు. అగో ఆడ ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారు.
ఒక ఇంటి దగ్గరకు వచ్చి.
ఇంటి దగ్గరనే ఉన్నారు.
ఆనే ఉన్నాడు.
రమ్మని Kattappa కూడా రమ్మని.
ఇద్దరు లోపలికి పో, లోపలికి పో.
అదే వద్దు, అవసరం లేదు, ఇక పంపించేసి కూడా ఇట్లా వేస్తే ఎవరిని వస్తుందిరా?
ఇద్దరు రండి, Kattappa ని కూడా వీళ్ళు సిగ్గు లేకుండా ఇప్పుడు ఇప్పుడు దాచుకోవడం ఎందుకు?
కట్టప్ప లేదంటున్నా.
Kattappa లేడా ఇక్కడ? రాను. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు. ఆ రోడ్డు మీద ఉన్నా అని ఏం చెప్పలే. రెండు గుంజు, రెండు కొట్టు పోడు, రెండు కొట్టు. ఏమవుతావు నువ్వు? నీకు నేను ఫోన్ చేసినా కదా, అబద్ధాలు ఎందుకు ఆడినావు? రా Kattappa పిలిచిండని చెప్తే అయిపోతున్నాయా? పట్టుకరా రా వాడిని పట్టుకరా. ఆ బ్యాగ్ గీగ్ అన్ని బయట పడేవాడిని.
ఏడికి పోదామని చెప్పిండు నీకు?
క్యాంపస్లు ఉన్నారు.
మేమేమో పిచ్చి కుక్కలకి అంతా తిరుగుతున్నాము. ఇట్లా నువ్వు
ఇక్కడ రా.
మంచి మర్యాద.
మంచి ఇక్కడ రా.
పిలిచినప్పుడు
ఇంట్లో వద్దు, బట్టలు గిట్టలు తీసుకో, రైట్ అయిపో నువ్వు, రైట్ అయిపో. వీడియో బంద్ చేసుడు కాదు, నీ ఇజ్జత్ పోతుంది. నేను వాళ్ళ అన్నకు ఫోన్ చేస్తా.
ఏమని చెప్పినావు? ఏడికి పోతున్నట్టు ఏం చెప్పినావు?
అంత మంచిగా వాళ్ళు పంపిస్తురు, ఏ ముఖం ఉంటుందిరా నీకు?
ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు మొత్తము.
చేసేస్తున్నా. హలో హలో
imran భాయ్
అన్నా, మీ పాప ఏడుంది?
పాప వీడియో చేస్తా అని పోయింది అక్కడ Kattappa వెంబడి.
Kattappa ఏమంటి ఆ వీడియో చేస్తా అని చెప్పి వచ్చిర్రు.
వచ్చిర్రు.
సరే సరే, అదే ఏడా ఇంకా బయలుదేరాలా లేదా అని చెప్పి ఫోన్ చేసిన.
లేదు అప్పుడే బయలుదేరిపోయింది అమ్మాయి.
సరే అన్న సరే.
ఎందుకు చెప్పలేదన్నా?
ఏం చెప్పాలా ఇప్పుడు ఏం చెప్పాలా?
చెప్పలే?
గలీజ్ ఉండదా?
ఇజ్జత్ పోయే లెక్కలు లెక్కలు
ఏం చెప్పాలా? నీకు సిగ్గు
దాన్ని కడదామా?
పోలు కట్టు, పోలు కట్టు, పోలు కట్టు. ఎవరు వస్తే వాళ్ళకి చెప్తారు, ఎవరు వస్తే వాళ్ళకి చెప్తా. పోలు కట్టు, పోలు కట్టురా, పోలు కట్టు, పోలు కట్టు. ఇగో బెల్ట్తో కట్టు. ఇగో ఇవి పట్టుకో, ఇవి పట్టుకో.
ఏం దొంగతనం చేసినా కడుతురా?
తాడు తాడు తాడు.
ఒక దొంగ ఈడు. ఈడు ఒక దొంగ ఈడు. అరే సన్నీ దొంగ.
ఇగో ఇగో ఈమె ఇప్పుతుంది.
ఆ?
ఈమె
నీ ఈమెకి కూడా కట్టే. ఇగో ఆ పోలు కట్టే, ఆ పోలు కట్టే. అరే పట్టుకో, కట్టే, పట్టుకో.
అబద్ధాలు ఎందుకు చెప్పావు? మరి Kattappa పిలిచిండని చెప్తే అయిపోతుండే కదా. ఆ, ఆ, వదిలే. ఆయన ఈయన ఈయన అసలు ఈయన అడగన్నా.
ఒకటి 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 ఒకటి
సిగ్గులేదా నీకు అసలు కొంచెం కూడా?
ఎట్లా తిరుగుతావు? ఎట్లా తిరుగుతావు?
బాబు
My life, తలకిందులు కిందులు my world, తలకిందులు కిందులు everything.
పట్టుకొచ్చిండు, పట్టుకొచ్చిండు.
అంత గలీజ్.
అది రాదు.
అరే చైన్ టైట్ అయినాయి, చైన్ టైట్ అయినాయి, చైన్ టైట్ అయినాయి.
వద్దు అచ్చా, వద్దు వద్దు అచ్చా, అరే వద్దు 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 వద్దు.
మషియారో మషి మషితారో నాకసాకి.
అరే సాల్ సాల్ పడే పడే సాల్ ఆడ పడే.
ఏ వాటర్
తప్పు చేస్తావు ఇంకోసారి, తప్పు చేస్తావు ఇట్లా చేస్తావు ఇంకోసారి ఇట్లా. అరే ఇప్పుడు ఇప్పు, ఇప్పు, ఇప్పు.
ఇప్పండి ఇప్పండి.
ఇంకోసారి తిరుగుతావా? ఆ? చెప్పాలా ఇంట్లో ఎట్లుంటా చెప్పు. ఈ వీడియో
ఇంకేంది వీడియో పెట్టినా కదా, అలాగే తెలిసిపోతే ఇంకోసారి పంపరు. నమ్మకంతో న- పంపించినప్పుడు అట్లా వేయొద్దు. జెస్సీ ఫోన్లు చేసినాం కదా, చెప్పాలా Kattappa పిలిచిండని.
నిజం చెప్తే ఏమైతుండే చెప్పు.
ఏమైనా అంటాడా అన్న? అన్నిటికీ ఇంత సపోర్ట్ చేసినప్పుడు అట్లా వేయొద్దు.